అయోధ్యలో రామమందిరం నిర్మించాలని ఎంతో మంది కరసేవకులు తమ ప్రాణాలను త్యాగం చేశారని, వారి త్యాగ ఫలితం కారణంగానే అయోధ్యలో రామమందిరం నిర్మాణం సుప్రీంకోర్టు తీర్పుతో సఫలం చేసిన గొప్ప నాయకుడు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అని బీజేపీ రాష్ట్ర కోశాధికారి శాంతికుమార్ వెల్లడించారు. పాలమూరు పట్టణంలో ఆదివారం నిర్వహించిన అయోధ్యలో పూజిత అక్షింతల మహాశోభయాత్ర కార్యక్రమంలో పాల్గొన్న శాంతికుమార్ మాట్లాడుతూ, 500 ఏండ్ల పోరాటాల తర్వాత అయోధ్య రామమందిరం నిర్మాణం సాధ్యమైందని, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ జనవరి 22వ తేదీన అయోధ్యలోని రామమందిరాన్ని ప్రారంభించబోతున్నారని, ఆ రోజు ప్రతి ఇంటిలో రామజ్యోతిని వెలిగించాలని ప్రధాని పిలుపునివ్వడం ఎంతో సంతోషించదగ్గ విషయమని, దాంతో ప్రతి ఇంటిలో యావత్తు తెలంగాణ ప్రజలు రామజ్యోతులు వెలిగించాలని ఆయన తెలిపారు. అంతేకాకుండా అయోధ్యలో రామమందిరం నిర్మాణం చేపట్టాలని బీజేపీ అగ్రనాయకుడు ఎల్కే అద్వానీ నిర్వహించిన రథయాత్ర కూడా ఈ ఉద్యమానికి ఎంతో తోడ్పాటు అందించిందని, అద్వానీ జీవితం రామమందిరం నిర్మాణంతో పరిపూర్ణమైందని శాంతికుమార్ కొనియాడారు.
యావత్తు భారతదేశ ప్రజలు ఎన్నో ఏళ్ల నుండి ఎదురు చూస్తున్నటువంటి అయోధ్య సమస్య పరిష్కారమైంది. అయితే జనవరి 22వ తేదీన అయోధ్య రామ మందిరాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రారంభించబోతున్నారు. అయితే అదే రోజు దేశవ్యాప్తంగా ప్రతి ఒక్కరూ తమ ఇళ్లలో రామజ్యోతి ఆవిష్కరించాలని చెప్పి ప్రధానమంత్రి పిలుపునివ్వడం, దీంతో భారతదేశ వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది అయోధ్య అంశం. ప్రస్తుతం బీజేపీ రాష్ట్ర కోశాధికారి శాంతికుమార్ ఉన్నారు మన దగ్గర. పాలమూరు పట్టణంలో జరిగినటువంటి అయోధ్య అక్షింతల మహాశోభయాత్రకు శాంతికుమార్ హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి శాంతికుమార్ గారిని ఈ అయోధ్య అంశం పైన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేశాం. సార్, జనవరి 22వ తేదీన అయోధ్య రామ మందిరం ప్రారంభమవుతుంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గ్రామ గ్రామాన రామజ్యోతి వెలిగించాలని పిలుపునిచ్చారు. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ ఎలాంటి కార్యక్రమాలు చేయబోతున్నది?
ముఖ్యంగా భవ్య శ్రీ రామ మందిరం ఈ నెల అంటే జనవరి 22వ తారీఖు రోజు విగ్రహ ప్రాణప్రతిష్ఠ జరగబోతున్న సందర్భం అనేది ఒక చారిత్రాత్మక ఘట్టం. 500 సంవత్సరాలు చేసిన పోరాటానికి దక్కిన విజయం. నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో సమస్య చాలా శాంతియుతంగా సుప్రీంకోర్టు ద్వారా తీర్పునివ్వబడ్డ పరిష్కారం. ఇలాంటి సందర్భాన్ని నరేంద్ర మోదీ గారు దేశ ప్రజలందరికీ ఒకటే పిలుపునిచ్చారు. ఆ రోజు మీరెవరు అయోధ్యకు రాకండి, ప్రాణప్రతిష్ఠ ఇక్కడ ప్రశాంతంగా శాంతియుతంగా జరగాలి. అయితే దీన్ని మనం అందరం పండుగలాగా చేసుకోవాలి. మీరు మీరు మీ ఇళ్లల్లో ఉదయం 10 గంటలకే 5 శ్రీరామ జ్యోతులను వెలిగించి దీపావళి పండుగలాగా ఈ ఉత్సవాన్ని మనం జరుపుకోవాలని పిలుపునిచ్చారు. నేను కూడా మీ ద్వారా మన పాలమూరు పార్లమెంట్లోని సోదర సోదరిమణులందరికీ మనవి చేస్తున్నాను. మీరందరూ ఆ రోజు చక్కగా మన దేవుడి గుడికి వెళితే ఎలా తయారై వెళ్తామో అలాగే తయారై శ్రీరామ జ్యోతులను 5ని మన ఇంట్లో వెలిగించి పెట్టి, అపార్ట్మెంట్లు అయితే కిటికీలో పెట్టి, విల్లాస్ కానీ సొంత ఇండిపెండెంట్ హౌస్ అయితే ఇంటి ముందర పెట్టి ఆ రోజు దీపావళి పండుగలాగా ఉత్సవం జరుపుకోవాలని మీ అందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా మనవి చేస్తున్నాను.
మీలాంటి రామభక్తులకు ఈ విషయం ఎలాంటి ఆనందాన్ని కనబరుస్తుంది?
నిజంగా ఇది హిందువులకు, రామభక్తులకు ఒక జీవితంలో సాధించిన ఒక గొప్ప విజయంగా భావిస్తున్నారు అందరూ. ఎంతో ఆనందోత్సాహాలతో పరవశమై ఈ ఉత్సవాన్ని జరుపుకుంటున్నారు. ఈరోజు మహబూబ్నగర్ పట్టణంలో కూడా ఆ అయోధ్య అక్షింతలను ఊరేగింపుగా తీసుకెళ్లి గుడిలో పుట్టి పూజ చేస్తారు. అలాగే దేశంలోని ప్రతి హిందువు, ప్రతి రామభక్తుడు కూడా దీన్ని ఎంతో భక్తి పారవేశాలతో, ఆనందాలతో, ఉల్లాసంగా ఈ ఉత్సవాన్ని జరుపుకుంటున్నారు. నిజంగా ఈ సమయంలో, ఈ కాలంలో, ఎందుకంటే కొన్ని వందల సంవత్సరాల నుంచి తీరని కోరిక మనం బ్రతుకున్న ఈ సమయంలో తీరడం అనేది మన జన్మలన్నీ కూడా నిజంగా తరించినట్టు అయినట్టుంది. అందుకే అందరూ హిందువులు, ప్రపంచంలోని హిందువులే ఈరోజు వాళ్ళ జన్మ ధన్యమైనట్టు భావిస్తున్నారు.
రామజన్మభూమి ఉద్యమంలో అయోధ్య కోసం కరసేవక చేసినటువంటి వాళ్ళ ప్రాణత్యాగాలను ఎలా వర్ణించగలుగుతారు?
నిజంగా చెప్పాలంటే ఒక గొప్ప కార్యం జరగాలన్నా, ఒక గొప్ప యుద్ధం గెలవాలన్నా చాలా త్యాగాలు అవసరం వస్తుంది. అలాగే అలాంటి మహాయజ్ఞంలో కొన్ని ప్రాణాలు సమిధలైపోయాయి. నిజంగా వాళ్ళు చేసిన కృషి, వాళ్ళు చేసిన యొక్క కష్టం, వాళ్ళు చేసిన యొక్క త్యాగం వల్లనే ఈరోజు మనం రామ మందిరం కట్టగలుగుతున్నాం. నిజంగా వాళ్ళందరూ కూడా చిరస్థాయిగా చరిత్రలో నిలిచిపోతారు. నిజంగా వాళ్ళ ఆత్మకు శాంతి ఈరోజే కలుగుతుందని నేను మనస్ఫూర్తిగా భావిస్తున్నాను.
బీజేపీ అగ్రనాయకుడు ఎల్కే అద్వానీ రథయాత్ర అనే అప్పట్లో నిర్వహించడంతో ఈ అయోధ్య ఉద్యమము ఈ స్థాయికి చేరింది కదా. మళ్ళీ ఆ రథయాత్ర స్ఫూర్తిని ప్రజల్లోకి ఎలా తీసుకెళ్తున్నారు?
నిజంగా అద్వానీ గారు జీవితం నిజంగా పరిపూర్ణమైనట్టు ఈ రోజుతో వారి కోరిక తీరినట్టు. ఆ రథయాత్రలో నరేంద్ర మోదీ గారు కూడా బాగా మలుచుకున్నారు. నిజంగా ఆయన శిష్యుడైనటువంటి నరేంద్ర మోదీ గారు ఈ కార్యాన్ని సాధించడం, రామ మందిరాన్ని నిర్మించడం, తర్వాత అద్వానికి కానుకగా సమర్పించినట్టుగా ఇది భారతీయ జనతా పార్టీ భావిస్తుంది. దీన్ని మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ప్రతి ఒక్క భారతీయ పౌరుడి దాకా తీసుకెళ్లి దీన్ని అంకిత భావంతో ఈ ప్రాణప్రతిష్ఠను జరుపుకోవాలని నేను వాళ్ళని మనవి చేస్తున్నాను.
ఇది అయోధ్య రామ మందిర నిర్మాణం, అయోధ్య రామ మందిర ప్రారంభోత్సవానికి శాంతికుమారు ప్రజలకు ఇచ్చినటువంటి పిలుపు. ముందు చూపు, పాలమూరు.